అందరికీ నమస్తే అండి. Welcome back to the art of multi farming. గత వీడియోలో మనం మన పొట్టేళ్ళు మేకపోతులకి గడ్డి ఏ రకంగా ఇస్తామో, చాఫ్ కట్టర్తో కట్ చేసి ఏ రకంగా ఇస్తున్నామో అనేది చెప్పాం. ఈరోజు వీడియోలో దానా, ఉదయం సాయంత్రం మనం దానా ఇస్తామండి గడ్డితో పాటు. ఆ దానా ఏ రకంగా మనం ప్రిపేర్ చేసుకుంటామో ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి మొక్కజొన్న. ఈ మొక్కజొన్నని గతంలో అవి చిన్నగా ఉన్నప్పుడు ముక్కలు చేసి మిషన్ ఆడించి వేసేవాళ్ళం. ఇప్పుడు అవి పెద్ద అయిపోయినాయి కాబట్టి డైరెక్ట్గా మొక్కజొన్న గింజలు అలా తినేస్తున్నాయి, నో ప్రాబ్లం. అలాగే సెకండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి డి ఆయిల్ రైస్ బ్రాను, అంటే ఆయిల్ తీసేసిన తవుడు అనమాట. నెక్స్ట్ వేరుశనగ కానీ ఏదన్నా ఆయిల్ తీసేసిన కేక్ అనమాట. దాని ప్లేస్లో దానికి ఆల్టర్నేటివ్గా మనకి కొంచెం తక్కువ రేట్లో ట్వంటీ రూపీస్ చేంజ్ పడుతుంది. డిడిజిఎస్ అని చెప్పేసి ఇది రాజమండ్రి నుంచి తెప్పిస్తున్నాను. ఇది ఇది ఒకేసారి ఒక ఐదు వందల కేజీలు అలా తెచ్చిపెట్టుకుంటే మనకి చాలా రోజులు వస్తుంది. ఈ డిడిజిఎస్లో ఫార్టీ త్రీ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది, forty to forty three percent protein ఉంటుంది. ఇది కూడా మిక్స్ చేస్తున్నాము. దీంతోపాటు మినరల్ మిక్చర్ అని చెప్పేసి మనకి బయట షాప్లోనే దొరుకుతూ ఉంటుంది. అందులో ఎక్కువ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి అందులో calcium supplement, calcium supplement bone అవి గట్టిగా ఉండడానికి కాల్షియం సప్లిమెంటు ఇది ఫైవ్ కేజెస్ తెచ్చాము. గతంలో కొంచెం వాడాము, ఈ రిమైనింగ్ ఇది వాడుతున్నాము. నెక్స్ట్ దీంట్లోనే ముందుగా మనం హిమాలయ బతీసా అని చెప్పేసి డైజెషన్కి బాగుంటుందని చెప్పేసి అది ఒక కేజీకి కలిపేస్తున్నాము. దాంతోపాటు ఒక కే రెండు కేజీలు ఉప్పు కలుపుతున్నాము. యాక్చువల్లీ ఒక కేజీ సరిపోద్ది, కానీ ఉప్పు కొంచెం ఎక్కువైనా ప్రాబ్లం ఏమి ఉండదు కాబట్టి మినరల్ మిక్చరు అందులోనే హిమాలయ బతీసా కూడా కలిపేసాము. ఆ పౌడర్తో పాటు సాల్ట్, వీటినన్నిటినీ శుభ్రంగా మిక్స్ చేసేస్తాము. ఇది మనకి ప్రతిరోజు ఒక యాభై కేజీల వరకు, అంటే అన్ని మిక్స్ అంతా కలిపి ఒక యాభై కేజీలు మనకి ప్రతిరోజు సుమారుగా పడుతుంది. కాబట్టి ఒక వంద కేజీలు మనం కలుపుకుంటే టూ డేస్కి మనకి సరిపోతుంది. ఎవ్రీ టూ డేస్కి ఫ్రెష్గా, అంటే కలిపేసి మళ్ళీ దాన్ని నిలవ పెట్టే కన్నా కూడా రెండు రోజులకు ఒకసారి మనం ఎప్పటికప్పుడే తయారు చేసుకుంటూ ఉంటాం. ఈ రకంగా ఒక సైడ్ నుంచి మొత్తం అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా క్లియర్గా కలుపుకుంటాం. ఒకటి రెండు సార్లు ఈ ఈ సైడ్ నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి ఒక టూ టైమ్స్ కలిపేసి దీన్ని ఒక డబ్బాలో తీసుకుంటాం. ఈ డబ్బాలో తీసుకున్న మిశ్రమాన్ని మార్నింగు నియర్లీ ట్వంటీ కేజెస్ వేస్తామండి. అలాగే ఈవినింగ్ ఒక థర్టీ కేజెస్ దాకా వేస్తున్నాం. అంటే ప్రజెంట్ మన దగ్గర ఉన్న ఒక సిక్స్టీ ఫైవ్ దాకా ఉన్నాయి కాబట్టి వాటికి రెండు పూట్ల ఈ రకంగా మనం సప్లిమెంట్ ఇస్తున్నాము. ఇవి వేసిన తర్వాత మ్యాక్సిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం ఎంత వేస్తే అంతా కూడా మ్యాక్సిమం తినేస్తాయి, ఏ కొంచెం కూడా మిగల్చవు.
దానివల్ల మనకి ప్రస్తుతానికైతే ఈ మిక్చరు బాగానే ఉపయోగపడుతుంది. మార్నింగ్ ఒకసారి ఇది వేస్తాం, తర్వాత గడ్డి ఒక మూడు సార్లు వేస్తాం, మళ్ళీ ఆఫ్టర్నూన్ గడ్డి ఒక రెండు సార్లు వేసి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ ఒకసారి దానా వేస్తాం. తర్వాత ఒకసారి గడ్డి వేసేస్తే ఇంకా నైట్ అంతా తింటూ ఉంటాయి. ఇది మన ఫామ్ లొకేషన్ అండి, రాటనాలమ్మ టెంపుల్ దగ్గర, పెదవేగి మండలం. Thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.